Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. ఒక మనిషికి క్వాలిటీస్ అతీతంగా ఉంటే, అంటే ఒక మనిషి దేవుడు కావాలి అంటే దానికి ప్రత్యేకమైన క్వాలిటీస్ ఉండాలి, ఎవరికీ లేని క్వాలిటీస్ ఉండాలి. అప్పుడే ఆ మనిషి దేవుడుగా పరిగణింపబడతాడు. సో మరి అలాంటి రేర్ క్వాలిటీస్ ఉండే మనుషులు ఉన్నారా ఈ కాలంలో? ఈ మధ్య కాలంలో నేను చూసిన ఒకే ఒక రేర్ పీస్ పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉంటే 24 గంటలు మాట్లాడవచ్చు, ఎందుకంటే ఆయన చేసే గొప్ప పనులు అలా ఉంటాయి. ఈవెన్ విమర్శించే వాళ్ళు కూడా కాసేపు సోషల్ మీడియాని అన్ని పక్కకు పెట్టేసి, విమర్శలు అన్ని పక్కకు పెట్టేసి మనస్సుతో ఆలోచిస్తే అసలు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ధైర్యం సరిపోదు. ఒక గొప్ప మనిషిని విమర్శించే ధైర్యం చేయం మనం. కానీ మీరు బతకడానికి ఆ వీడియోల మీద బతికించుకోవడానికి, మిమ్మల్ని బతికించుకోవడానికి ఆ వీడియోలు చేస్తుంటారు. ఆ విషయం మీకు కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మనకు ఉండదు. సో కాసేపు పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెడదాం. నేను మాట్లాడేది మా ఐకాన్ బాబు గురించి. ఐకాన్ బాబు మన కర్మగాలి తన దేవుడు అనుకుంటున్నాడు, దేవుడు అనే భ్రమలో ఉంటున్నాడు. ఇది ఐకాన్ బాబు తప్పు కాదు. అక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఐకాన్ బాబు చుట్టూ ఉన్న కోటరీ, ఆ చుట్టూ కొందరు అతి తెలివితేటలు ఉండి మేము చాలా తెలివైన వాళ్ళం, చాలా టాలెంటెడ్ అని చెప్పేసి కొంత మూక అక్కడ గ్రూప్ అయింది ఐకాన్ బాబు చుట్టూ. తను గ్రూప్ అయ్యిందా, అలాంటి టీం పెట్టుకున్నాడా తెలియదు, కానీ వాళ్ళ భజన వేరే స్థాయిలో ఉంటుంది. ఐకాన్ బాబు, నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, నువ్వు మానవాతీతుడివి, నీ శక్తులు వేరు, నీ కథ వేరు, నీ లెవెల్ వేరు, నువ్వు ఉండాల్సింది వేరే చోట. కానీ మెగా కాంపౌండ్లో మెగా ఫ్యామిలీలో ఇరుక్కుపోయావు. దాని నుంచి నువ్వు బయటకు వస్తే కానీ నీ శక్తి నీకు తెలియట్లేదు అని చెప్పేసి కింద పంపు కొట్టి, గ్యాస్ కొట్టి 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 కొడితే ఈరోజు మీకు ఆ వికృత రూపమే పుష్ప 2 రేంజ్లో మన ముందు కనిపిస్తోంది. అంత గ్యాస్ కొట్టారు. సో ఆ గ్యాస్ కొట్టింది ఏమైనా తనకు ఉపయోగపడుతుందంటే తన పతనానికే దారితీస్తుంది. ఈ విషయం ఇప్పటికైనా ఐకాన్ బాబు రియలైజ్ అయ్యి రే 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 మనం దేవుడు కాదు, మనం కూడా కామన్ మ్యాన్ అని చెప్పేసి నేల మీదకి వస్తే పనులు ఇప్పుడైనా చక్కబెడతాయి. లేకపోతే అదే భ్రమలో ఉండి మొన్న జరిగిన ఇన్సిడెంట్స్ అన్నింటినీ ఇంకా మైండ్లో పెట్టుకొని ఇట్లా గడ్డం కింద చేయబెట్టి తగ్గేదేలే అని చెప్పేసి మళ్ళా అదే మూడ్లో ఉండి పుష్ప 2 ఆ హ్యాంగ్ ఓవర్లోనే ఉండి ఏవైనా రాంగ్ డెసిషన్ తీసుకుంటే ఏదైతే అది అవుతుంది, పార్టీ పెట్టేద్దామనే మూడ్లో ఈ మధ్యలో ఏమైనా అనౌన్స్మెంట్లు జరిగితే ఐకాన్ బాబును కాపాడడం కష్టం. సో మరి ఏం జరుగుతుంది? ఇంకా ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయి ఏమైనా చేస్తాడా, లేకపోతే ఇంతటితో సైలెంట్ అవుతాడా లేదా ఏంటి అనేది చూద్దాం మరి. కానీ ఖచ్చితంగా తను దేవుడు అనే భ్రమలో ఉన్నాడు. అందువల్లే ఈ హ్యాంగ్ ఓవర్, అందువల్లే ఈ ప్రాబ్లమ్స్, వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే తను రియలైజ్ అవ్వాలి, నేను కూడా కామన్ మ్యాన్, నాకు ఆ శక్తులు లేవు, బొక్క లేవు. సో నన్ను అది బ్రహ్మానందం ఏదో మూవీలు అంటారు చూడండి, ఆకులు రాలుతున్నాయి, నాకంతా శక్తి వచ్చిందా ఏంటి అని చెప్పేసి అనుకుంటుంటారు కదా. సో అదంతా ఇక్కడ ఈ కోటరీ ఏదైతే టీం ఉందో అది క్రియేట్ చేసింది. క్రియేట్ చేసి అసలు నువ్వు మామూలు వ్యక్తి కాదు అనే భ్రమలో తన్ను ఉంచారు. ఆ ప్రాబ్లంతోనే మా ఐకాన్ బాబు చాలా సఫర్ అవుతున్నాడు. ఆ ప్రాబ్లంతోనే ఏవైనా ప్రాబ్లమ్స్ ఇంకా కొని తెచ్చుకుంటాడనే డౌట్ కూడా ఉంది. సో ఐకాన్ బాబు, నువ్వు దేవుడివి కాదు. నీకు క్లారిటీగా చెప్తున్నాను, నీ మీద అభిమానంతో చెప్తున్నాను, నువ్వు దేవుడివి కాదు, నువ్వు ఒక మంచి నటుడివి, దాంట్లో ఎవ్వరు కాదనలేరు. యాక్టింగ్ బాగా చేస్తావు. అది పొరపాటున ఏంటంటే, నీ ప్రాబ్లం ఏంటంటే సినిమాల్లో యాక్టింగ్ బాగా చేస్తావు, వెల్ అండ్ గుడ్. అదే బయటకు వచ్చి కూడా చేస్తున్నావు, అదే పెద్ద ప్రాబ్లం. అంటే ఆ క్యారెక్టర్లో ఉంటూ బయట కూడా బిహేవ్ చేస్తున్నావు. సో ఒక్కటే నువ్వు చేయండి ఏంటంటే ఆ చెయ్యి ఇలా పైకి అనుకోని చేయకుండా, సో క్యారెక్టర్లో ఉంటూ బయట కూడా యాక్ట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నావు. ఆ భ్రమలోంచి బయటికి రావాలి, పుష్ప 2 హ్యాంగ్ ఓవర్ నుంచి బయటికి రావాలి. సుకుమార్ నాకు తెలిసి చాలా తప్పు చేశాడు. అనవసరంగా క్యారెక్టర్ని క్రియేట్ చేసి దాంట్లోకి ఈ ఐకాన్ బాబును పరకాయ ప్రవేశం చేసి ఇంకా బయటికి రావట్లేదు, అలాగే ఉండిపోయి నేనే పుష్ప, నాకే పుష్ప, పుష్ప 3 కావాలి, పుష్ప 4 కావాలి, పుష్ప 10 కావాలని చెప్పేసి సుకుమార్ను పీకుదున్నా పీకుతింటాడు. అలాంటి పరిస్థితి ఉంది. సో మరి నిన్న జరిగిన ఇన్సిడెంట్ అంటే సద్దుమణిగిందని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు కూడా లోపల ఇంట్లో ఉండి ఆ గుట్కా పాన్లు వేసుకుంటూ ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రిపేర్ అయిపోయి పార్టీ పెట్టేద్దామా అని చెప్పేసి మన టీంతో అంటే కోటరీ ఏమంటారు, అన్నా ఏం డెసిషన్ తీసుకున్నావన్నా, అవును మనకు మెగా ఫ్యామిలీ సెట్ అవ్వదు, మెగా ఫ్యామిలీలో ఉంటే మనం సంకనాగిపోతాం, మనకంటూ మనకు సపరేట్గా అల్లు బ్రాండ్ క్రియేట్ అవ్వాలి, అందువల్లే కదా ఇంత చేసింది, ఇప్పుడు మనము మధ్యలో ఉండి దీన్ని ఆపేస్తే ఎట్లా, రంగం సిద్ధం చేయి, యుద్ధానికి పిలువు అని చెప్పేసి ప్రిపేర్ అయిపోతే యుద్ధం మొదలు పెడితే ఆ యుద్ధం ఎటువైపు దారితీస్తుంది? నిశ్శబ్ద యుద్ధం ఏమైనా అవుతుందా? సో ఏమో తెలియదు మరి. సో my dear ఐకాన్ బాబు, ఇప్పటికైనా రియలైజ్ అవ్వు. పుష్ప 2 క్యారెక్టర్ నుంచి వీలైనంత త్వరగా బయటకు వచ్చి, వీలైనంత త్వరగా బయటకు వచ్చి లేకపోతే సుకుమార్ను గట్టిగా పట్టుకొని నన్ను ఆ క్యారెక్టర్ నుంచి బయటికి లాగే ప్రయత్నం చేయని చెప్పేసి ప్రిపేర్ అవ్వు. ఇంకా పుష్ప 2, పుష్ప ఆ క్యారెక్టర్లోనే ఉంటే మాత్రం చాలా డేంజరస్. ఎందుకంటే అంత డేంజర్ క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్ నుంచి బయటకు రాకుండా ఇంకా ఏవైనా రాంగ్ డెసిషన్స్ తీసుకుంటే, ఎందుకంటే ఇలాంటి కీలకమైన స్థితిలోనే రాంగ్ డెసిషన్స్ అవుతాయి. పార్టీ పెట్టాలనే ఆలోచన పొరపాటున కూడా పెట్టుకోకు, నీకు రాజకీయాలు సెట్ అవ్వవు. నువ్వు చిన్నదే, ఈ చిన్న కాన్ఫ్లిక్ట్ వస్తేనే దీన్ని మెయింటైన్ చేయలేక సతమతమైపోయి, మీ బాబు ఎంటర్ అయిపోయి, దిల్ రాజు ఎంటర్ అయిపోయి, రకరకాల పరిస్థితుల్లో ఏమీ చేయలేని పరిస్థితుల్లో కూర్చుంటే ఇలాంటి చిన్న చిన్న వాటికే రేపొద్దున రాజకీయాలు ఏం చేస్తావు? రాజకీయాల్లో తోలు తీస్తారు, తోలు తీసి ఆరేస్తారు. సో రాజకీయాలు వేరు, సినిమాలు వేరు, సినిమాలో క్యారెక్టర్లు వేరు, రియల్ లైఫ్ వేరు. వీటి నుంచి ఎంత వీలైతే అంత రియలైజ్ అయిపోయి మనం కూడా ఒక కామన్ మ్యాన్, కాకపోతే హీరో అయ్యాం అంతే అనే ఆలోచనలో ఉంటే అందరికీ మంచిదే. లేదు నేను పుష్ప 2లోనే ఉంటాను, పుష్ప 1లోనే ఉంటాను, సుకుమార్ జీ పుష్ప 3 రెడీ చేయి అని చెప్పేసి ఆ పరిస్థితుల్లో ఉండి ప్యారలల్గా రాజకీయాలు ఏంటి బొక్క, నేను చేయగలనని చెప్పేసి రేయ్ పార్టీ పెట్టేనరా అల్లు పార్టీ అని చెప్పేసి ఇట్లా ఇట్లా రెండుసార్లు అన్నావు అనుకో, దోలు తీరిపోద్ది. సో మరలా చెప్తున్నాను, ఐకాన్ బాబు నువ్వు దేవుడివి కాదు. సో రియల్ లైఫ్లోకి వచ్చేయి, రోడ్డు మీదకి వచ్చేయి, వచ్చి సరదాగా టీ తాగి మరలా కొత్త సినిమా స్టార్ట్ చేయి, కొత్త లైఫ్ని స్టార్ట్ చేయి. నా పేరు Varanasi Surya, I'm from MLA Varanasi Surya platform, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.